హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు మా ఇంట్లో avakaya pachadi పెడుతున్నాం. అది ఎలా పెడుతున్నారో చూద్దాం రండి. ముందుగా మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు, మామిడికాయలు కొనడానికి వెళ్ళేటప్పుడు మధ్య రకంగా ఒక మీడియం సైజులో ఉన్న కాయలు తీసుకోండి. పెద్ద సైజు కాయలు తీసుకుంటే టెంక ముక్కంతా ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఒక లీటర్ వాటర్ బాటిల్, ఇంకా ఒక కాటన్ చున్నీ తీసుకెళ్ళండి. కాయను అక్కడే శుభ్రంగా కడిగిచ్చేసి తూడ్చిచ్చి అప్పుడు కట్ చేయండి. కాయ అప్పుడు పచ్చడి అనేది అస్సలు పాడవ్వదు. మనం ఇంటికి వచ్చాక ముక్కలు కడిగి మళ్ళీ తుడవడం వల్ల కాయ అనేది పాడవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా తెచ్చిన ముక్కల్ని గాలికి ఆరబెట్టేసేసి ఆ పైన పీచ్ అనేది తీసేసి అది ఉంటుంది కదండి మామిడి టెంక తోలు తీసేసి శుభ్రంగా 2 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలను కూడా 2 గంటలు ఆరబెట్టి ఇంకా ఆవాలు, మెంతులు, జీలకర్ర కూడా అండి 2 గంటలు ఎండకు ఆరబెట్టాక నేను ఆవాలు 50 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, మెంతులు 25 గ్రాములు తీసుకొని వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికోసం 2 కేజీల పల్లీల నూనె వాడుతున్నాం అన్నమాట. చూశారు కదా, ముక్కలు శుభ్రంగా గాలికి 2 గంటల పాటు ఆరబెట్టానండి. ఆ తర్వాత ఒక గిన్నె కానీ లేకపోతే ఒక బేషన్ కానీ తీసుకొని మనం కొలుచుకునే కొలతలతో ఏ గ్లాస్ అయితే ఉందో ఆ గ్లాస్తో ఒక 5 గ్లాసులు ముక్కలు తీసుకుంటున్నానండి నేను. ఈ కొలతలతో ఈ గ్లాస్తో 5 గ్లాసుల ముక్కలు తీసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాసు ఉప్పు అనమాట. అంటే పచ్చళ్ళలో వేసే ఉప్పు. ఈ ఉప్పు నార్మల్ ఉప్పు కంటే కొంచెం ఉప్పు సాల్టినెస్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ తీసుకోవాలి. అదే మన ఇంట్లో వాడే ఉప్పు అయితే మీడియం అంటే ముప్పావు గ్లాస్ తీసుకోవాలండి. ఇది నార్మల్ పచ్చడిలో ఉప్పు కాబట్టి ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆవపిండి, మెంతుపిండి, జీలకర్ర పిండి పట్టించి ఉప్పు వేసి బాగా కలపాలండి. ఈ మెంతుపిండి, జీలకర్ర అనేది బాగా పట్టాలన్నమాట. ఈ ముక్కలకి ఉప్పు అనేది బాగా పడితే పచ్చడి అనేది ముక్క కానీ మెత్తబడటం అనేది అస్సలు ఉండదండి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ కారం తీసుకోవాలన్నమాట. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలియబెట్టాలి. అంటే చేతులతో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకుంటూ మళ్ళీ బాగా కలపాలండి ముక్కలను. ఇప్పుడు ఈ ఉప్పు మంచి కారం అంతా బాగా పడుతూ ఉంటాయి ముక్కలకి. ఇలా నేను 2 టైమ్స్ కలుపుకున్నానండి, గిన్నె చిన్నదిగా ఉండటం వల్ల. నార్మల్ ఉప్పు అనేది సాల్టీనెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ముప్పావు గ్లాస్ తీసుకోవచ్చు, లేదా పచ్చడిలో ఉప్పు వాడితే మాత్రం ఒక గ్లాస్ అనేది సరిపోతుందండి. నేను ఎండుమిర్చి కారం కూడా ఇంట్లోదే వాడుతున్నానండి. మనం ఎండబెట్టి పట్టించిన మిర్చి ఇది వాడుతున్నా కాబట్టి కారం అనేది ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, మీడియం క్వాలిటీ మీడియంలోనే ఉంటుందండి. బాగా కారం అనేది అస్సలు ఉండదు.
ఇలా బాగా కలుపుకున్నాక నేను అర కేజీ వెల్లిపాయలు తీసుకొని 2 గంటల పాటు ఎండబెట్టాను కదండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఎల్లిపాయలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మామిడికాయ ముక్కలను మనం ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైతే తీసుకుంటామో దాంట్లో స్టోర్ చేసుకోవడానికి పచ్చడిను అందులో వేసుకోవాలన్నమాట. నేను అంతా ఇలా 2 టైమ్స్ కలిపాక ఇగో నాకు ఈ ప్లాస్టిక్ బకెట్లోకి వచ్చిందండి. ఇప్పుడు దీనిపైన నేను ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఫస్ట్ డే ఒక ఆయిల్ ప్యాకెట్ మాత్రమే వాడాను. మిగిలిన ఆయిల్ ఇలా పచ్చడి పైన పోసేస్తున్నాను అనమాట. నేనైతే ఈ చట్నీ కోసం రెండు ఆయిల్ ప్యాకెట్స్ వాడాను. అంటే 2 kgs freedom పల్లి ఆయిల్ వాడాను. మూడో రోజు మళ్ళీ పచ్చడి తీసి ఉప్పు కొంచెం తక్కువగా ఉండటంతో ఆ పచ్చడిలో ఉప్పు కూడా కలిపేసి మిగిలిన నూనె కూడా ఇంకో కేజీ ఉంది కదండి, ఆ కేజీ నూనె కూడా వాడేసాను అనమాట. పచ్చడి అనేది చాలా మనం ముక్క మునిగేంత వరకు ఆయిల్ పోసామనుకోండి, పచ్చడి అనేది ఆ ముక్కలో ఆ నూనెలో ఆయిల్లో ఉప్పులో నానేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఒక 50 గ్రాములు ఎల్లిపాయలు తీసుకొని వాటిలో కలిపేసి ఈ నూనె ఆయిల్ పోసేసి చాలా అంటే చాలా చక్కగా మగ్గిపోయాక ఒక 10-15 డేస్ తర్వాత ముక్క తిని చూడండి, చాలా గట్టిగా స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఆయిల్లో మగ్గాక నేను మొత్తానికి ఈ పచ్చడి కోసం 2 kgs oil వాడాను, పల్లి నూనె. మూడో రోజు మనం కలుపుతాం కదండి, ఆ మూడో రోజు కలిపేటప్పుడు ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే నేను వేసేసి చూసుకున్నామన్నమాట. అప్పుడు మనకి ఎంత సాల్ట్ అయితే సరిపడుతుందో అప్పుడు అంత సాల్ట్ వేసుకోవాలి. Thank you my videos watching friends. Please like, share, subscribe.